హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. సినిమా హీరోలు రాజకీయాల్లోకి వస్తే ఏ విధంగా ఉంటుందో, వాళ్ళని ఏ విధంగా ఆడిపోసుకుంటారు, వాళ్ళని ఏ విధంగా టార్గెట్ చేస్తారో చిరంజీవి గారికి, Pawan kalyan గారికి బాగా తెలుసు. దాన్ని చూసిన మనందరికీ కూడా తెలుసు. నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు సోషల్ మీడియా లేదు, ఇంత పెద్ద మీడియా లేదు, కేవలం కొన్ని పేపర్లు మాత్రమే ఉండేటి, ఒకటి రెండు పేపర్లు మాత్రమే ఉండేటి. వాళ్ళు కొన్ని కథనాలు రాసినా కూడా అంత దారుణంగా నీచంగా ఎక్కడ కూడా రాయలేదు. ఒకవేళ రాసినా అది అందరికీ వెళ్ళేది కాదు. నందమూరి తారక రామారావు గారు ఏం చేసినా కూడా జనాలకు తెలిసేది కాదు. అలా ఆ కాలంలో నడిచిపోయింది. ఇక చిరంజీవి గారు రాజకీయాల్లోకి వచ్చిన సమయంలో ఇంత సోషల్ మీడియా లేదు, అదేవిధంగా మీడియా ఉంది కాబట్టి ఎలక్ట్రానిక్ మీడియా ఎస్పెషల్లీ ఆయనను టార్గెట్ చేసుకొని ఆయనను దారుణంగా ఇబ్బందులు పెట్టి ముఖ్యమంత్రిని కావాల్సిన వ్యక్తిని ఎటు కాకుండా చేసి పారేశారు. ఇక Pawan kalyan గారు రాజకీయాల్లోకి వచ్చే సమయానికి సోషల్ మీడియా వచ్చేసింది. ఇక electronic media, print media, social media మూడు ఆయనను టార్గెట్ చేసుకొని దారుణంగా ఆయన వ్యక్తిగత జీవితాలని, ఇంకా ఆయనకు సంబంధం లేని విషయాలను అన్నింటినీ తీసుకొచ్చి ఆయన మీద వేసి కుప్పలు కుప్పలుగా ప్రతిరోజు social media, media, electronic media, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఇలా మూడు రకాల మీడియాలు ఆయన దుమ్మెత్తిపోశాయి. ఫైనల్గా నిలబడ్డాడు, డిప్యూటీ సీఎం అయ్యాడు. ఇప్పటికి కూడా ఆయన మీద ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో కథనాలు ఆగట్లేదు. ఇక సోషల్ మీడియాలో అయితే విచ్చలవిడిగా ఆయన గురించి నీచాతి నీచమైనటువంటి పోస్టులు, కామెంట్లు, మార్పింగ్ వీడియోస్, ఫొటోస్, ఏఐకి సంబంధించినటువంటి వీడియోస్ని పెట్టి ఆయనని ఇప్పటికి కూడా ఆయన మీద చాలా దారుణమైన ట్రోలింగ్ చేస్తున్నారు, నడుస్తూ ఉన్నాయి. అయినా కూడా Pawan kalyan గారు చెక్కు చెదరకుండా మీరు ఏం చేస్తారో చేయండి రా బాబు, నేను ఇక్కడే ఉండడానికి వచ్చాను, ఈ తాడోపేడో ఈయన తెచ్చుకుంటానని చెప్పి ఆయన బలంగా నిలబడ్డాడు. ప్రస్తుతం రాజకీయాల్లో కొనసాగుతున్నాడు, ధైర్యంగా కొనసాగుతున్నాడు. తను డిప్యూటీ సీఎం అయ్యాడు. ఒక్క అడుగు దూరంలో సీఎం పీఠాన్ని అధిరోహించడానికి ఒక్క అడుగు దూ అడుగు దూరంలో ఉన్నాడు. ఇక తమిళనాడులో విజయ్ వచ్చాడు. రజనీకాంత్ తర్వాత తమిళనాడులో అంత క్రేజ్ ఉన్న యాక్టర్ విజయ్. విజయ్కి నిజంగా ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా ఉంది. ఆయన కూడా రాజకీయాల్లోకి రావాలనుకున్నాడు. గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రయత్నాలు చేస్తున్నాడు. మొత్తానికి ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. TVK అనే పార్టీ పెట్టాడు. ప్రస్తుతం ఆ పార్టీ ఇప్పుడు తమిళనాడులో వచ్చే ఎన్నికల్లో పోటీలో నిలబడబోతుంది. అయితే ఆయన ఎవరితో పొత్తు పెట్టుకుంటాడు ఏంటి అనే దానిపైన రకరకాల ఊహాగానాలు మొత్తానికి ఇప్పటికి కూడా నడుస్తూ ఉన్నాయి. ఆయన అంటాడు, నేను ఒంటరిగానే వస్తాను, ఎవరితో పొత్తు పెట్టుకోను, పొత్తు పెట్టుకుంటే నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, నేను అనుకున్నది జరగదు అని ఆయన చెప్తా ఉన్నాడు. కానీ లోపల మాత్రం పొత్తు కోసం ట్రై చేస్తున్నట్లుగా కూడా పుకార్లు షికార్లు చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే అన్నాడీఎంకే పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆయన వెళ్ళి కలిశారు. మొన్ననే ఆయన రాహుల్ గాంధీని కలిసినట్లుగా కొన్ని ఫోటోలు బయటకు వస్తున్నాయి, కొన్ని మీడియాలో వార్తా కథనాలు వస్తున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత డిఎంకే పార్టీతో పొత్తులో ఉంది. దాని నుంచి బయటకు వచ్చి టీవీకేతో పొత్తు పెట్టుకోవడానికి రెడీ అవుతున్నట్లుగా కథనాలు వస్తున్నాయి. ఇక అమిత్ షాతో కూడా విజయ్ భేటీ కాబోతున్నాడు. త్వరలోనే బీజేపీ కూటమిలోకి అంటే ఎన్డీఏ కూటమిలోకి ఆయన రాబోతున్నాడనే మరో కొన్ని వార్తలు కూడా సర్క్యులేట్ అవుతుంది. ఇక ఇవి కాకుండా ఆయన వ్యక్తిగత జీవితం గురించి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ నడుస్తూ ఉన్నాయి. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికార పార్టీ, తమిళనాడుకు సంబంధించినటువంటి అధికార డిఎంకే పార్టీ సంబంధించిన సోషల్ మీడియా ప్రతిరోజు ఆయన గురించి, ఆయన వ్యక్తిగత జీవితం గురించి పుంఖాను పుంఖాలుగా కథనాలు వేస్తున్నారు. దాన్ని తిప్పికొట్టడానికి TVK పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా ఆయన అభిమానులు ఎప్పటికప్పుడు కౌంటర్లు ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఇక్కడ మనం ఎట్లా Pawan kalyan గారి కోసం పనిచేసామో అక్కడ కూడా ఆయన కోసం చాలా విపరీతంగా పనిచేస్తున్నారు, తిప్పికొడుతున్నారు. ఇక రీసెంట్గా చూస్తే ఆయన సినిమా, ఆయన లాస్ట్ సినిమా అని చెప్తున్నారు. ఆయన కూడా ఎక్కడ నేను లాస్ట్ సినిమా అని చెప్పలేదు, కానీ మీడియాలో అయితే కథనాలు వస్తున్నాయి, ఇదే లాస్ట్ సినిమా జననాయకన్ అనే సినిమా అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అయితే ఆ సినిమా మన తెలుగులో వచ్చినటువంటి బాలకృష్ణ గారి సినిమా భగవంత్ కేసరి సినిమాకి రీమేక్ అది. అయితే ఆ సినిమాకి సంబంధించినటువంటి సెన్సార్ కార్యక్రమాలకి ఆ సినిమా వెళ్ళింది. అయితే సెన్సార్ వల్ల ఆ సినిమాని ఆపేశారు. కారణం ఏంటంటే ఈ సినిమాలో అధికార పార్టీకి సంబంధించినటువంటి కొన్ని డైలాగులు ఉన్నాయి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి కూడా కొన్ని డైలాగులు ఉన్నాయని చెప్పేసి, అభ్యంతరకరమైనటువంటి డైలాగులు ఉన్నాయని చెప్పేసి వాటిని తీసేయాలనే ఉద్దేశంతో దాన్ని హోల్డ్లో పెట్టారు. వాస్తవానికి తొమ్మిదో తారీఖు ఆ సినిమా రిలీజ్ కావాలి, కానీ సెన్సార్ అవ్వకుండా ఆ సినిమాని ఆపేశారు. దాని వెనకాల రకరకాల కుట్రలు జరిగాయనేది వాళ్ళ అభిమానులు వాదిస్తున్నారు. ముఖ్యంగా మనకు కనబడేది ఏంటంటే తమిళనాడులోని అధికార పార్టీ ఆ సినిమాను బయటకు రా రాకుండా ప్రయత్నాలు చేశారు అనేది గట్టిగానే వినబడతా ఉంది. అయితే విజయ్ ఏం చేశాడంటే హైకోర్టుకు వెళ్ళాడు. మద్రాస్ హైకోర్టు ఏం చేసిందంటే ఈ సినిమా సంబంధించినటువంటి పూర్తిగా అధ్యయనం చేసి దాన్ని సినిమాని వాళ్ళు తెప్పించుకొని చూసి ఈ సినిమాని యాజ్ it ఈస్గా రిలీజ్ చేయండి, దీనికి యూఏ సర్టిఫికెట్ ఇవ్వండి అని చెప్పి మద్రాస్ హైకోర్టు ఒక సంచలనమైన తీర్పు ఇచ్చింది. ఇక ఆ సినిమా రిలీజ్కు రెడీ అయిపోయింది. అయితే ఇక్కడ విజయ్కి ఇప్పుడు అర్థమైపోతుంది ఏంటంటే, అంటే ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే ఇంత దారుణంగా తొక్కుతారా? అంటే సినిమా వాళ్ళంటే ఇంత చులకన, లేకుంటే సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే బలంగా నిలబడిపోతారు, వీళ్ళకు ఫ్యాన్స్ ఉంటుంది, వాళ్ళు కట్లర్ ఫ్యాన్స్ అయి ఉంటారు, ముఖ్యంగా వీళ్ళు ప్రజలను ప్రభావితం చేస్తారు అని చెప్పి కొన్ని రాజకీయ శక్తులు పనిగట్టుకొని వాళ్ళను తొక్కే కార్యక్రమాలు చేస్తారు. ముఖ్యంగా వాళ్ళ వ్యక్తిగత జీవితాలు వగేరా వగేరా అన్నీ తీసుకొచ్చి చెత్త చెరదాన్ని తీసుకొచ్చి ఆఖరికి పార్టీకి సంబంధించినటువంటి సీట్లు ఏవైతే ఉంటాయో వాటిని టికెట్లు అమ్ముకుంటున్నారని చెప్పి కూడా నీచంగా వాళ్ళ మీద కామెంట్లు చేస్తారు. ప్రెస్ మీట్లు పెట్టి మరీ వాళ్ళని అబాస్ పాలు చేస్తారు. ప్రస్తుతం విజయ్కి అదే జరుగుతుంది. మొత్తానికి విజయ్ అయితే బలంగా తయారవుతున్నాడు. ముఖ్యంగా రాజకీయాల్లోకి వస్తే ఇంత దారుణంగా ఉంటాయనేది ఒక్కొక్కటి చూస్తున్నాడు. అందుకే ఆయన రీసెంట్గా ఆయన అనుచరుల దగ్గర ఒక కామెంట్ చేశాడు. అదే విషయాన్ని ఈ TVK పార్టీకి సంబంధించినటువంటి ఒక అధికార ప్రతినిధి మాట్లాడుతూ ఆయన మాట అన్నాడు. ఆంధ్రప్రదేశ్లో Pawan kalyan అనే వ్యక్తిని ఏ విధంగా దారుణంగా చేశారో, తొక్కారో, ఆయన రాజకీయంగా బలహీనపరచడానికి ట్రై చేశారో అది మాకు ఇప్పుడు అర్థమవుతుంది. మా విజయ్ గారు కూడా అదే మాట అన్నాడు. Pawan kalyan ఎలా నిలబడ్డాడయ్యా అక్కడ, అది మనకు ఇన్స్పిరేషన్, మనం కూడా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇక్కడ నిలబడాలని చెప్పేసి ఆయన విజయ్ అన్న మాటల్ని ఆ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి షణ్ముగం అనే వ్యక్తి రీసెంట్గా ఒక కామెంట్ చేశాడు. అంటే చూడండి, ఇది సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఎంత బలంగా తొక్కుతారు అనడానికి ఇప్పుడు ఈ జననాయకన్ అనే సినిమాని సెన్సార్ నుంచి కూడా బయటకు రాకుండా అధికార పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఆఖరికి కోర్టుకు వెళ్తే కోర్టు నుంచి వెళ్ళి వాళ్ళకు ఈ సినిమా సెన్సార్ చేసి రిలీజ్ చేయడానికి అవకాశాలు ఇవ్వండి అని చెప్పి, అంటే రిలీజ్ చేయించండి అని చెప్పి ఒక తీర్పు ఇచ్చి తీర్పు అయితే వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు అధికార పార్టీ స్టాలిన్ ఒక కామెంట్ చేశాడు. ఏమంటాడంటే, కేంద్రంలో ఉన్న బీజేపీ ఈ సినిమా బయటకు రాకుండా శక్తియుక్తుల్ని ప్రయోగించి ఆ సినిమా బయటకు రాకుండా అడ్డుకుంది, సినిమాల్ని కూడా బయటకు రాకుండా తొక్కుతారు, చాలా దారుణంగా ఉంటుంది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ వ్యవహార శైలి అంటూ ఆయన కామెంట్ చేశాడు. అంటే చేసిందంతా డిఎంకే పార్టీ అధినేత స్టాలిన్ చేసి, తమిళనాడు ముఖ్యమంత్రి చేసి అది దాన్ని మెల్లగా డైవర్ట్ చేయడానికి బీజేపీ మీద నెట్టేశాడు. ఇలా ఉంటాయి రాజకీయాలు. అందుకే సినిమా వాళ్ళు రాజకీయాల్లో నిలబడాలంటే వాళ్ళు సెన్సిటివ్ మైండ్ సెట్ ఉంటుంది పాపం. వీటన్నిటిని తట్టుకొని నిలబడాలంటే Pawan kalyan లాగా గుండె ధైర్యం తెచ్చుకోవాలి, బలమైన గుండె ఉండాలి, ఏమన్నా కూడా పడాలి, మన అనుకున్న లక్ష్యం నెరవేర్చుకోవాలి. విజయ్ అలాంటి పని చేస్తే తప్ప తమిళనాడులో నిలబడటం చాలా చాలా కష్టం. ఇది సంగతి.